అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఇవాళ మంత్రం ఏమిటి అంటే, ఏదో నిన్న చెప్పుకున్నాం, మంచి చోటికి వెళ్ళాలి, క్షేమం కలగాలన్నది. ఇవాళ చెప్పుకోబోయేది అమ్మాయికి సంబంధించింది. ఒక్కొక్కసారి విచిత్రం ఏమిటంటే, తండ్రి, తల్లి, సోదరులు, అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా ఉంటారు. అలాగే పెళ్ళయింది, అక్కడ కూడా అందరూ ఉంటారు. ఇంతమంది పరివారం ఉన్న ఆ అమ్మాయికి మనస్సులో ఏదో కాస్త కొరత, ఏ లోటు ఉండదు. ఇది మనస్సుకి సంబంధించినది. ఆ అమ్మాయికైనా సంబంధించి ఉంటుంది, లేదా ఆ అమ్మాయి తాలూకు వాళ్ళ మధ్య మధ్యలో ఏదో మాట అంటూ ఉంటారు. ఇలాంటిది ఈ మనస్సుకి సంబంధించిన కష్టంలోంచి బయటపడి, అంటే అందరూ ఉన్నారు కానీ ఆనందం మాత్రం ఎక్కడో తేడా అనిపిస్తోంది. అలాంటి ఆడపిల్ల, వివాహమైన ఆడపిల్ల, వివాహమై ఏళ్ళు గడిచిన ఆడపిల్ల, సంతానం కలిగిన తర్వాత అలాంటి వాళ్ళ కోసం, గృహిణుల కోసం, నూతన దంపతుల కోసం ఒక చక్కటి మంత్రం ఇది. ఇది అమ్మాయిలైనా చదువుకోవచ్చు. అంటే వయసు పెద్దవాడిని కనుక అమ్మాయిలంటే 40-45 ఏళ్ల వాళ్ళని కూడా అమ్మాయిలని సంబోధిస్తున్నాను, వాళ్ళైనా చదువుకోవచ్చు. లేదా ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఎవరైనా, అంటే భర్త ఎవరైనా చదవచ్చు, లేదా పుట్టింటి వాళ్ళు పెద్దలు చదవండి. ఇది తప్పనిసరిగా మరి 108 సార్లు చదవండి. కొంచెం వీలు చేసుకుని ఉదయం పూటే నానవేసిన శనగలు నివేదన చేయండి. ఇష్టదైవం ఎవరున్నా సరే ఇది చెయ్యండి. శుక్రవారాలు శుక్రవారాలు మాత్రము లక్ష్మీ పూజ చేసి పరమాన్నం నివేదన చేయండి. ఇది చూడండి, ద్రుపదస్య సుతాచాహం ధృష్టద్యుమ్నస్య చ అనుజ అగ్నికుండాత్ సముద్భూత నౌర్యా చరామి భోహో. ఇది కూడా చెప్పాను కదా, పురాణంలో ఇతిహాసంలో ఘట్టం ఇది. అందరూ ఉండి ఇబ్బంది పడ్డవాళ్ళు ఎవరో తెలుసా అండి? ద్రౌపది. ఎలాగంటారా అంటోంది, ద్రుపదస్య సుతాచాహం, లోకంలో ప్రసిద్ధి కలిగిన ద్రుపద మహారాజు కుమార్తెగా పుట్టాను, వరమున పుట్టితిన్ అంటుంది ఆవిడ తిక్కన గారి భాషలో. అలాంటి దాన్ని ద్రుపదస్య సుతాచాహం ధృష్టద్యుమ్నస్య చ అనుజ. ధృష్టద్యుమ్నుడు కూడా అగ్ని నుంచి పుట్టాడు, శివాంశగా పుట్టాడు, ధనుర్బాణాలతో పుట్టాడు. అలాంటి అన్నయ్యకి చెల్లెలుగా పుట్టాను. అలాగే నాన్న అంత గొప్పవాడు, అన్నయ్య ఇంత గొప్పవాడు. అంతేకాదు, అగ్నికుండాత్ సముద్భూత, అగ్నిలోంచే ఒక్కసారిగా బయటకు వచ్చాను నేను.
ఇంత పవిత్రమైన స్థితి ఉండి నేను కష్టపడాలా? నోర్వ్యాం చరామి భోహో, ఎందుకు పనికిరాని ప్రదేశాల్లో నడవాల్సి వచ్చింది. నడవచ్చా, నడవగలనా? చరామి భోహో. ఏమర్రా ఆలోచించు ధర్మరాజా, ఆలోచించు కృష్ణ. వరమున పుట్టితిన్ భరతవంశము చొచ్చితి అందు పాండుభోనకు కోడలైతి అంటూ చెప్పుకుంటూ వస్తుంది ఆవిడ ఒక చోట. అలాగా అంటే అందరూ ఉండి కష్టపడ్డా. ఇది తలుచుకున్నట్టయితే ఏమండి ద్రౌపది పడ్డ అవమానాలు, ఒక్క క్షణం ఆగండి. ద్రౌపది ఎవరో తెలిస్తే మీరు ఈ మాట మాట్లాడరు, చాలా తప్పుడు భావం ద్రౌపది. ద్రౌపది సాక్షాత్తుగా శచీదేవి, స్వర్గలక్ష్మి. ఇంద్రుడే 5 రూపాల్లో వచ్చాడు. ఇంద్రుడు ప్రత్యక్షంగా అర్జునుడిగా వస్తే అతని ధర్మము యమధర్మరాజు ద్వారా ధర్మముగా వచ్చింది. అతని బుద్ధి బలము వాయుదేవుని ద్వారా భీమునిగా వచ్చింది. అతని సౌందర్యము నకుల సహదేవులుగా వచ్చింది. ఇది విశేషం. అతని స్వరూపమే అర్జునుడిగా వచ్చింది. ద్రౌపది అంటే సాక్షాత్తు ఇంద్రాణి, శచీదేవి. ఇది గుర్తుపెట్టుకోండి. మీ మనస్సులో ఉన్న వేరే భావన తీసేయండి. ఇది చదవండి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఇది చదువుకోండి అమ్మా. రోజుకి 21 సార్లు. ఎన్నాళ్ళు అంటారా? 108 అంటే 3 నెలల పాటు. మధ్యలో అవాంతరాలు వస్తే తీసేయండి. చూడండి మీకు అలాంటి జీవితం ఎంతటి అద్భుతమైన జీవితం లభిస్తుందో ఆశ్చర్యపోతారమ్మా. చెప్పాం కదా, గుప్పెడు శనగలు నివేదన చేయండమ్మా శ్రద్ధగాను. అంతే. ద్రుపదస్య సుతాచాహం ధృష్టద్యుమ్నస్య చ అనుజ అగ్నికుండాత్ సముద్భూత నౌర్యాం చరామి భోహో. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? ఆత్మాభిమానం నిలబడుతుంది. తనన్న మాట నిలబెట్టుకునే స్థితి వస్తుంది. ఎవళ్ళకి తలదించని స్థితి వస్తుంది. అంటే దేవుడికి, ఇంట్లో పెద్దలకి తప్ప ఎవళ్ళకి కూడా అంటే అలాంటి దాన్ని ఏమంటారంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది ఆడపిల్లలకి. ఇది గమనించండి అమ్మా, శ్రద్ధగా చేసుకోండి. 108 సార్లు అయితే ఉత్తమం. రాత్రిపూట ఒక్కసారి తలుచుకోండి, ఒక్కటే శ్లోకం ఒక్కటే తలుచుకోండి, జ్ఞాపకం చేసుకోండి. స్వస్తి.